కరీంనగర్ జిల్లా హుజురాబాద్లో అఖిల భారతీయ విద్యా పరిషత్ ఏబీవీపీ హుజురాబాద్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లు విడుదల చేయాలని హుజురాబాద్ వినాయకుడికి వినతి పత్రం అందజేయడం జరిగింది. అనంతరం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోస్కుల అజయ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి అజ్ఞానం తొలగించి తగిన బుద్ధి చెప్పి విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లు విడుదల చేసేలా దీవించాలని వినాయకుడిని వేడుకోవడం జరిగిందని అన్నారు.
అందరికీ నమస్తే. గోస్కుల అజయ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. అఖిల భారత్ విద్యార్థి పరిషత్ హుజురాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మహాగణపతి వినాయకునికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అవగాహన రావాలని ఈరోజు వినాయకునికి మన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ 8,300 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్ని వెంటనే రిలీజ్ చేయాలి. లేని పక్షాన అఖిల భారత్ విద్యార్థి పరిషత్ ఆ సెక్రటరేట్ ముట్టడి కూడా వెనకాడదు. ఈరోజు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఇవ్వలేకపోవడం ద్వారా అనేక మంది విద్యార్థులు చదువుకు దూరం అవుతుర్రు. బడుగు బలహీన వర్గ విద్యార్థులకు చదువుకోనికి అనేక ఇబ్బందులు పడుతుర్రు. ఏ కాలేజీలలో పోయినా మా యొక్క సర్టిఫికేట్లు కావాలి అంటే మీరు ఫీజులు కట్టాలి అని చెప్పి, దానివల్ల అనేక మంది విద్యార్థులు ఈరోజు చదువుకోలేక ఇంటికాడనే ఉంటుర్రు. ఈ స్కాలర్షిప్ అనేది మా యొక్క హక్కు, ఇది మా యొక్క భిక్ష కాదు. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఈరోజు అనేక మంది విద్యార్థులు చదువుకు దూరం కావడానికి కారణం నువ్వే. ఈ గతంలో 5 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ని వెంటనే రిలీజ్ చేయాలి. మాకు చెప్పుకోనికి కూడా సిగ్గుచేటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం. గత 2 సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం ఏర్పాటు చేసి, ఇంతవరకు కూడా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయలేదు. ఇకనైనా సోయి తెచ్చుకొని పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రిలీజ్ చేయి. అదేవిధంగా వైస్ ఛాన్సలర్లే కానీ, వీసీల, యూనివర్సిటీ వీసీలను కానీ ఆ విద్యార్థులకు అన్యాయం చేయకు. దీని పట్ల ఏబీవీపీ హుజురాబాద్ శాఖ హెచ్చరిస్తుంది.